రైలొచ్చిందా ఆగిపోవాల్సిందే. 15 నుంచి 20 నిమిషాల పాటు పడిగాపులు కాయాల్సిందే. ఇది జహీరాబాద్ వాసుల కష్టాలు. 5 ఏళ్ల క్రితం ప్రారంభమైన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఇంకా అందుబాటులోకి రాకపోవడంతో స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
జహీరాబాద్లోని రైల్వే గేటు వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం 2018 ఆగస్టు 30న ఎంపీ బీబీ పాటిల్, అప్పటి ఎమ్మెల్సీ మొహమ్మద్ ఫరీదుద్దీన్తో కలిసి శంకుస్థాపన చేశారు. జహీరాబాద్ ప్రధాన రహదారిపై ఉన్న రైల్వే గేటు సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం 90 కోట్లతో 4 వరుసల వంతెన నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. పనులు తుది దశకు చేరుకున్నప్పటికీ ముగింపు పనుల్లో తీవ్ర జాప్యం జరుగుతోంది. బ్రిడ్జి పనులు 5 ఏళ్లు దాటినా ఇంకా అందుబాటులోకి రాక వాహనదారుల అవస్థలు తప్పడం లేదు. గత ప్రభుత్వం బిల్లుల బకాయిలు చెల్లించకపోవడంతోనే గుత్తేదారు అసంపూర్తిగా వదిలేశారనే ఆరోపణలున్నాయి.
ఇక్కడ రైల్వే గేట్ దగ్గర చాలా ఇబ్బంది ఉంది. వర్షం పడితే నీళ్ళాగితే బురద అవుతుంది. లారీలు కానీ బస్సులు కానీ పోతే కళ్ళ దుమ్ము వస్తూ ఉంటుంది. చాలా ఇబ్బందులు పడుతున్నాం దీనివల్ల. ఇది ఎంత త్వరగా కంప్లీట్ చేస్తే అంత ప్రజలకు ఇబ్బందులు లేనట్లు ఉంటుంది.
ఇక్కడ 5 ఇయర్స్ నుంచి ఈ పని కాలేదు. ఇక్కడ చాలా కష్టం అవుతుంది, చాలా కష్టం అంటే కష్టం. ఎప్పుడైనా ఈ రైల్వే గేట్ పడితే చాలా ట్రాఫిక్ అవుతుంది. అంబులెన్స్కి వెళ్ళడానికి కొత్తగా కూడా పేషెంట్స్ ఉంటే ఏముంటే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పటి వరకు అంటే ఇది పని కాలేదు. ఎప్పుడైనా ఈ రైల్వే గేట్ పడితే యాక్సిడెంట్ అవుతుంది. ఇక్కడ కూడా ఓపెన్ ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓపెన్ ఉంటుంది. వర్షం పడితే చాలా కష్టం ఉంది. ప్రాపర్ వే లేదు వెళ్ళడానికి ఇక్కడ నుంచి.
నా యాక్సిడెంట్ అయింది ఇక్కడ రైల్వే గేట్ కాడ, గేట్ పడినే పని చేస్తలేదు. ఇక్కడ बच्चे कोई लेडीज वाले बच्चे वो गड़े में गिर के ये हो रहे, परसों दो बच्चे गिर के ये हुए।
వికారాబాద్ పర్లి వైద్యనాథ్ రైలు మార్గం జహీరాబాద్ మీదుగా వెళ్తుంది. సికింద్రాబాద్, నాందేడ్, పూర్ణ, షిరిడి, బెంగళూరు, తిరుపతి, కాకినాడ రైళ్ల రాకపోకలతో నిత్యం రద్దీగా ఉండే ఈ మార్గంలో రైలు వచ్చిన ప్రతిసారి గేటు పడడంతో భారీగా వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అవుతోంది. స్తంభించిన ట్రాఫిక్తో పలుమార్లు రోడ్డు ప్రమాదాలు జరిగినట్లు వాహనదారులు చెబుతున్నారు.
ఇది 2 ఇయర్స్ ప్రాజెక్ట్ ఉంది, బ్రిడ్జ్ ప్రాజెక్టు. ఇది 4 ఇయర్స్ అవుతుంది కానీ ఈ ప్రాజెక్ట్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ రోడ్ వల్ల మస్తు ఇబ్బందులు అవుతున్నాయి. అదిగాక తీసుకున్న బండిలు కూడా ఈ రోడ్లలోనే సగం ఖరాబ్ అవుతున్నాయి ఇక్కడ తిరిగే లోకల్ వాళ్ళకి. అదిగాక ఇది పెద్ద నేషనల్ హైవే ఉంది. ఇక్కడ వాటర్ ఆగితే వాటర్ మొత్తం ఇంజన్లలో పోతున్నాయి, వాటర్ ఖరాబ్ అయితే యాక్సిడెంట్ అవుతుంది. ఇక్కడ షాపులు ఉన్నాయి, షాపులకు దుమ్ము పోతుంది.
वही जाते आते रास्ता बहुत खराब है, गाड़ियाँ स्लिप होकर को गिर रही है। हमारा गाड़ियाँ भी देखो, गाड़ियाँ के चढ़ते नहीं, उल्टा ऐसा चढ़ते जाते कि उड़ रहा गाड़ियाँ, ऐसा स्लिप होकर गाड़ी भी आगे पीछे भकवा रही।
మాకు మహేంద్ర కంపెనీకి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఈ రోడ్లు సరిగ్గా లేక, ఈ బ్రిడ్జ్ ఓపెన్ కాక చాలా ఆఫీస్కి కూడా లేట్ అవుతుంది. అలాగని యాక్సిడెంట్లు కూడా చాలా అవుతూ ఉంటాయి. ఇక్కడ ఈ బురదలు బురద అవుతూ ఉంటే.
చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఇక్కడ పోవడానికి రావడానికి. గలీజ్ అయిపోయింది. వర్షం పడితే పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది.
ఆర్ఓబీ నిర్మాణ పనులు తుది దశలో ఉన్నాయి. ఇరువైపులా రోడ్డు అనుసంధానం చేసి వంతెన రైలింగ్ పూర్తి చేస్తే ప్రారంభానికి సిద్ధమవుతుంది. ఇప్పటికైనా పనులు తిరిగి ప్రారంభించి త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.